బర్సానే కి చోరీ.
భవానీ రెడీ అవ్వమంటే అయితలేరు. చూపిస్తా ఎట్లుంటుందో అది, ఇంకెంత చేస్తారో చూస్తా. ఒక్కరు ఒక స్వామి చెప్పి మొహం కడుక్కో అంటే మొహం కడుక్కుంటాడు స్వామి. పోదా మీకు మొహం కడుక్కోకు. చెప్పించింది భవాని.
ఇక మా అమ్మ పైన అవుతుంది.
ఎంత చెప్పాలి స్వామి, చెప్పి చెప్పి వీళ్ళకి అగో ఇంకా రెడీ అయితలేదు భవాని.
జై భవానీ. అంటే వీడియో స్కిప్ చేయకండి, మస్తు థ్రిల్లింగ్ ఉంటుంది. మేము చేసే పని కోతి పనులు అని చూపిస్తా. జై భవానీ. మొత్తానికైతే రెడీ అయిపోయినాం, ఫ్రెష్ అయిపోయినాం, ఇక స్టార్ట్ అయిపోతున్నాం చూడండి.
జై
జై భవానీ, జై భవానీ. మనకి దెబ్బ తాకింది, అత్తలేడు, డిసప్పాయింట్లో ఉన్నాడు పాపం. చలో మన మా సామి కూడా అత్తలేడు.
జై భవాని,
జై భవానీ.
గురుజై.
మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా చూడాలి ఎట్లా జరుగుతుందో జర్నీ. టికెట్లు అయితే తీసుకోలేదు, బట్ పోవాలి. జై భవానీ, జై భవానీ. మా గల్లీ మూల మీదనే ఉంటుంది మైసమ్మ టెంపుల్. ఇక్కడ మైసమ్మ టెంపుల్ కొబ్బరిగా కొట్టేసి స్టార్ట్ అయిపోతాం ఇంకా. చలో చూసుకో. గుడ్ భవానీ, జై భవానీ.
జై భవాని.
జై భవానీ. సో మొత్తానికి స్టార్ట్ అయితే పోతాం, చూసుకోవచ్చు.
అమ్మోరే తల్లి, అమ్మోరి గంగరలే.
మొత్తానికి అయితే ఆటోలో స్టార్ట్ అయిపోయినాం. ఇంకా ఇక పోతూ ఉంటే ఏమైతే చూడాలి. అసలు టికెట్లు 4 o'clock తీసుకోవాలి, మేము 6 అవుతుంది రెడీ అయ్యేసరికి. పర్షాన్ ఉంది, చూడాలి ఇంకా. ఇప్పుడు రెడీ అయినాం మేము మా వాళ్ళు.
జై భవాని.
జై భవానీ.
అమ్మోరు దయ దొరుకుతాయి అన్ని టికెట్లు.
చలో వెళ్ళిపోదాం. మా జిప్ సార్ కూడా ఉన్నాడు. జిప్ సార్, జిప్ సామి, జుప్ జుప్. తింటావా?
పులిహోర ఎక్కడ?
మొత్తానికి అయితే టికెట్లు వేసేసుకొని మీరు అంటే ఆల్రెడీ ఫస్టే పంపించినాం. టికెట్ సీట్లు అన్ని బుక్ చేసుకొని పెట్టుకున్నారు మంచిగా నీట్గా సెట్ రైట్లా.
అత్తున్నా అత్తున్నా అని అంత లాగ్ చేసి వాళ్ళు అయితే.
ఫటాఫట్ సబ్స్క్రైబ్ చేసేసుకోరి. విజయవాడ పోతున్నాం మనం. చలో
చలో జై భవాని.
జై భవానీ.
టైం 11 అవుతుంది. మా వాళ్ళు మొత్తానికి మొత్తం అలసిపోయి వండుకున్నారు. ఇక ఏం చేస్తారు ఏమో. ఇప్పుడు వండుకున్నాడు మా వాళ్ళు. ఎప్పుడు పండుడు పండుడు పండుడు. జై భవాని. చూడు కాలు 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 స్టేషన్ అనుకో స్టేషన్ ఇట్లా. ఇక మా జుప్సామి స్టేషన్ వచ్చింది. ఇట్లా ఫస్ట్ రాంగ రాంగ హుషారుగా ఎక్కుతారు, హుషారుగా మంచిగా ఇట్లా చేద్దాం ఫైట్ చేద్దాం అన్నట్టు వస్తారు. వచ్చినాక ఇక నెరివాడి అనుకుంటారు. జై భవాని. వీడియో ఎండ్ వరకు చూడండి, కట్ చేయకండి, స్కిప్ చేయకండి. కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో, సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి. జై భవాని. మొత్తానికి అయితే రీచ్ అయిపోయినాం. ఇక పోతున్నాం. ఇక చూపిస్తా నిద్రమంలో ఉన్న అంత కథ కథ తెలిసి. ఇదే విజయవాడ రైల్వే స్టేషన్ చూసుకోవచ్చు మీరు. కానీ మంచిగా ఉంది విజయవాడ. ఇట్లా మేము ఇలా దిగేసినాక ఇట్లకెళ్ళి నడుచుకుంటూ పోతే ఒక చౌరస్తా వస్తుంది. చౌరస్తా కాంచి ఇంకా మూడు పోవాలి. చూడండి ఎంతమంది నడుచుకుంటూ పోతుర్రు, చాలా పబ్లిక్ వచ్చిర్రు. అంతా బాయ్ బాయ్ అంటూ చూడండి. విజయవాడ రీచ్ అయిపోయినాం.
ఎక్స్ప్రెస్ 8వ నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు Karimnagar Tirupati super fast express platform क्रमांक 8 से रवाना होने को तैयार
విజయవాడ విజయవాడ రీచ్ అయిపోయినాం. ఇక గుడికి travel అవుతున్నాం. 1 అవుతుంది, కాకపోతే వెయిట్ చేయాలంటే ఇంకా చూద్దాం ఏమవుతుంది ఇంకా.
మీరు విన్నారా?
है। Train number 12762 Karimnagar Tirupati super fast
దేవునికి దగ్గర మనం
ఇది వేరే పాట పాడిండు, నాకు అర్థం కాలే.
express is ready to from platform 12762 Karimnagar Tirupati super fast
railway దేవునికి దగ్గర మనం
ఇది
రైల్వే ట్రాక్ లో అనౌన్స్మెంట్ లో పాట వస్తుంది.
నేను ఇందాక చెప్పిన ఇదే సర్కిల్. ఇక్కడ నుంచి దగ్గర నడుచుకుంటా బై వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ ఏమో 1 కిలోమీటర్ ఉంటుంది అంతే. చూడండి ఎంత పబ్లిక్, అమ్మో డేంజర్ ఉంది. మేము అయిపోయేటట్టే ఉన్నాం ఇక. చూడండి ఇక్కడ 1 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది అమ్మవారు టెంపుల్. ఇక్కడ నుంచి అంత పెద్ద లైన్ ఉంది. ఆ జనాలు చూడండి ఒకసారి. ఇట్లాంటి బ్యాచెస్ ఒక 75 బ్యాచెస్ ఉన్నాయంట వాళ్ళు చెప్తున్నారు. 75 బ్యాచెస్. మొత్తానికి అయితే సాయం చేయనీకి పోతున్నాం. పిచ్చి రష్ ఉన్నది, ఎక్స్పెక్ట్ చేయలే. ఇప్పుడు తెల్లారుతుందా ఏమైతే తెలియదు. 2 అవుతుంది టైం ఇప్పటికి. 2కే ఎంతమంది ఉన్నారంటే ఇంకా మార్నింగ్ ఎంతమంది ఉంటారో అర్థమైతే లేదు. జై భవాని. ఇది కృష్ణానది,
ఇక స్నానం చేసి లైన్లో నిలబడ్డాడు ఇక మన.
ఇప్పుడు మీకు చూపెడతా చూడు రే.
ఇది కృష్ణానది. ఇది కృష్ణానది స్నానం చేయబోతున్నాం.
అవునా నిజమా?
దుప్సామి వచ్చింది, నేను దుప్పాను అది వెళ్ళిపోవాలి నీళ్ళకి.
ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉంది ఇడికెళ్ళి. లైన్ మాత్రం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. చూడండి ఎంత ఫ్లో ఉంది. లోపలికి కొనిస్తలే, నార్మల్గా పైపుల దగ్గరనే చేయాలి. చూడు ఎంత ఫ్లో ఉంది. పబ్లిక్ టాయిలెట్స్ అన్నీ ఫ్రీ ఉంటాయి, మంచిగా అనుకూలంగా ఉంటాయి అన్నీ. ఇదే స్నానాలు చేసేది చూసుకోవచ్చు. చాలామంది వచ్చి, నేను అప్పటికే 2 అవుతుంది, ఎంతమంది ఉన్నారు. ఇలా మేము బుక్ అయినట్టే. చూడండి జై భవానీ, మస్తుంది కదా, ఒక థ్రిల్లింగ్ మూమెంట్ అది. ఇంకోటి కామెంట్ చేయండి, ఇట్లా బ్రష్ చేయొచ్చా సాములు, కామెంట్ చేసి చెప్పండి ఒకసారి. మొత్తానికి అయితే స్నానాలు అయిపోయినాయి, స్నానాలు చేసినాం.
జై భవానీ.
జై భవాని. దర్శనానికి వస్తున్నాం, పెద్ద లైన్ ఉందట, చూద్దాం ఇక. జై భవాని.
దర్శనానికి స్నానం అయితే అయిపోయింది ఇప్పుడే.
మొత్తం స్నానాలు గినాలు అయిపోయినాయి. ఆ బొట్టు ఎట్లుంది చెప్పుర్రి.
బొట్టు వేరే వాళ్ళని అడిగినాం, ఇచ్చిర్రు భవానీ వాళ్ళు.
ఇడిదిక్కైతే సాములు చూడొచ్చు ఎట్లా దుంకుతుందో.
స్వామి
ఈ సామి దుంకుతుండు.
స్వామి.
మొత్తానికైతే మరి కృష్ణానదిలో స్నానం అయిపోయింది.
స్నానం అయిపోయింది. ఇగో స్వామి వారు బొట్టు పెడదామని చూస్తుర్రు.
దర్శనానికి వెళ్తున్నాం. స్వామివారు బొట్టు పెడుతున్నారు.
హర హర మహాదేవ్ శంభో శంకర.
హర హర మహాదేవ్,
పైసలు
పైసలు లేకపోయినా స్వామి వాళ్ళు పెడుతుర్రు ధర్మం కొద్దీ. జై.
జై శ్రీరామ్.
నేనైతే చాలా ఉంది. రేపు తెల్లారు ఎప్పుడయ్యేదో తెలియదు దర్శనం. అయినా అమ్మవారి కోసం మేము లైన్ కడుతున్నాం. జై భవాని.
1 కిలోమీటర్ ఉంది వచ్చేది.
నన్ను ఏమో రామ్ రామ్ అందరికి,
ఎట్లా అనిపిస్తుంది మీకు? జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామ్ రామ్ అందరికి. లైన్ అని వచ్చేసి చాలా 2 కిలోమీటర్లు అవతల నుంచి ఉంది. దర్శనం ఏ టైం అవుతుందో తెలియదు. ఈ సాములకి ఇడ్లీ వడ తినిపిస్తా అని చెప్పిన తిన అంటుండు.
కానీ తినా అంటుండు.
లేదు అట్లా అవుతుంది. జై శ్రీరామ్,
చలో జై శ్రీరామ్. మధ్యలో పోయినాక చూపిస్తా ఎంత ఎంత టాస్క్ అయితే ఉంటుందో, కానీ ఎక్స్పెక్ట్ చేయలే ఎంత మంది ఉంటారని. చూడండి వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై
జై భవాని,
చూడండి చిన్న భవానీలు అయితే ఇంత చక్కగా మాల వేసుకొని వచ్చిర్రు లైన్లకి.
లేదని చెప్పుకోవచ్చు.
జై భవాని, జై భవాని, జై భవాని, జై దుర్గామాత.
జై బావ నాన్న, జై బావ. మా సాములు రావద్దు, ఓన్లీ నేను రావాలి.
అస్సలేరు అస్సలేరు.
మాత సాములు రావద్దు. చూపెట్టాను
ఓ
బాగున్నారు.
మండుకుంటాడు, మళ్ళీ స్నానం చేయాలి స్వామి. పొద్దున్నే
నైట్ నుంచి సార్.
మాతో అయితలేదు, నిల్చొని నిల్చొని ఇప్పటికే 2 అవర్స్ నిల్చున్నాం. నేనైతే కింద కూర్చొని పోయినా ఇక నాతో రాక. ఏంది అది అంత రష్ చూడండి, ఎంత దూరంలో ఉన్నారో అక్కడ. అమ్మో, మేము ఇంకా 2 అవర్స్కే కొంచెం ఇంత దూరం కదిలినాం అంతే.
పారి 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 అయిపోయింది. జై భవానీ.
వీడియో తీయడం కొంచెం ఇబ్బందిగానే ఉంది, మొత్తం దొబ్బుకుంటా పోతుర్రు, కెమెరా అటు ఇటు అవుతుంది, కష్టంగా ఉంది. కానీ అయినా మేము ట్రై చేస్తున్నా మీకోసం, మీకు చూపించాలి ఇవన్నీ అని. ఎట్లా కష్టాలు ఉంటాయి లైన్లో నిల్చుంటే ఎట్లుంటుంది అన్నీ చూపిస్తున్నా మీకు. కానీ మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. అండ్ లైక్ కూడా చేయండి, మీకు కామెంట్ కూడా చేయండి ఎలా అనిపించిందో. జై భవాన్ అని కామెంట్ చేయండి, లేకపోతే కనీసం ఒక లైక్ అయినా చేయండి. చూడండి లైన్లో నిల్చొని కూడా నిద్రపోతున్నారు పాపం, చిన్నపిల్లలు పట్టుకున్నంత ఎంత ఇబ్బంది ఉంటుంది చూడండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్ అన్న, జై హరే కృష్ణ,
జై భవానీ, జై
జై హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రాధే.
మొత్తానికి అయితే లోపలికి ఎంట్రీ అయిపోయినాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై భవానీ, జై భవానీ. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే.
అట ఇట అన్న, అట ఇట
అన్న ఎటు బాల్కనీ సార్, బాల్కనీ ఎటు? బాల్కనా?
అనుకున్నది ఒకటి అయినది ఒకటి, బోల్తా కొట్టింది.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మా వాళ్ళు కూర్చొని మరి నిద్రపోతుర్రు. ఇప్పటికి 4 అవుతుంది, దేవుడా అనిపిస్తుంది. చూడండి మా వాళ్ళు చూడండి, <laughs> ఇంట్లో చూడండి
అవులే, నాకు మంచి మాటలు వస్తాయి మరి, నాకు అత్తే ఎందుకు
మంచి మాట్లాడితే మాలేసుకున్నావుగా.
నిద్రపోతుర్రు మొత్తం,
మాలేసుకున్నా మంచి మాట
పనుకోకలే కూర్చొని నిద్రపోతుర్రు అందరూ, అందరూ అంతే. కానీ 1 అవర్ వెయిట్ చేసినాం ఫ్రెండ్స్. మొత్తంకి అయితే తెల్లారిపోయింది చూసిర్రా. నైట్ 2కి లైన్ కడితే తెల్లారిపోయింది. ఇంకా కూడా దర్శనం దగ్గర పోలేదు ఇంకా మేము. అంత జనాలు ఉన్నారు, అర్థం చేసుకోండి. కొండ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది మార్నింగ్ టైం. కానీ అదృష్టమే ఇంత మార్నింగ్ టైంలో ఈ
6 అవర్స్ అవుతుంది ఫ్రెండ్. మొత్తానికి అయితే రీచ్ అయిపోయినాం. మా వాళ్ళు చూడరు మొత్తం ఎర్సిపోయిళ్ళు. వాటర్ తాగిలా లేదా?
టిఫిన్ గిఫిన్ లేవు. వచ్చేసినా మొత్తానికైతే.
భక్తులు గమనించాలండి, ఆ ఫెన్సింగ్ పక్కన రోడ్డు మీద ఉన్న వాళ్ళు భక్తులందరూ కూడా ముందుకు నడవాలండి. అక్కడ నిలబడకూడదు. మీ తోటి భక్తులను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు. మీరు అక్కడ ఉండటం వల్ల తోటి భక్తులందరూ ఇబ్బంది పడుతున్నారు.
జై భవాని,
ముందుకెళ్ళాలి.
జై భవాని,
దయచేసి వినండి సార్.
జై భవాని, జై భవాని, జై బోలో దుర్గా మాతా కీ అమ్మ ఉంటే
జై భవాని, జై భవాని, జై. అన్నీ ఉన్నట్టే. జై భవాని.
జై భవాని.
మా స్వామికి నీళ్ళు దాకా అంత ఏం మాట్లాడుతుందో అర్థమవుతలేదు. జై భవాని.
నీళ్ళు అయినా ఇప్పుడే నీళ్ళు తాగాలి కాబట్టి వీడియో ఆన్ చేసిండు.
నీళ్ళు తాగినాం కానీ గోళీలు వేసుకోలే స్వామి.
నీళ్ళు అయినా ఇప్పుడే.
వదిలేసుకోలే, పిచ్చి పిచ్చి చేస్తాను. జై భవాని.
జై భవాని.
హాయ్ హాయ్ భవాని.
హాయ్, జై భవాని. హాయ్ చెప్తారా
అవు 50 రూపాయలు అంట అన్న.
హాయ్ చో
రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎటు
జై భవాని.
పెట్టుకో స్వామి, నిజంగా చెప్పు.
పెట్టుకోవద్దా? ఆ చెప్పులది
ఇప్పుడు మనం అక్కడికి పోవాలి. ఆ సింబల్ కనబడుతుందా, ఓం సింబల్? అక్కడికి పోవాలి. ఇప్పుడు ఇంత లైన్ ఇంకా తిరిగి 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 పోవాలి. ఎంతసేపు అవుతుందేమో తెలియదు. కొబ్బరికాయలు తీసుకున్నాం, ఇంకా లైన్లోనే ఇస్తున్నారు సైడ్కి కొబ్బరికాయలు. చూడండి, ఒక్కొక్క ముఖాలు మొత్తం వాడిపోయినాయి. <laughs> నిల్చొని పండుకొని లేచి కూర్చొని మేమైతే లైన్లోనే కూర్చుంటున్నాం, పండుకుంటున్నాం. రెండు రెండు పనులు అవుతున్నాయి. ఎంత మంచిగా ఉంది చూడండి, బ్యూటిఫుల్. అసలు ఒక చూడండి, అబ్బబ్బబ్బ, రెండు కళ్ళు సరిపోతలేవు. అటు చూస్తే ఇటు చూడాలని ఉంది, ఇటు చూస్తే ఇటు చూడాలని ఉంది. మొత్తానికైతే లోపలికి ఎంటర్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇది లోపల సిచ్యువేషన్. అసలు కెమెరాని ఆన్ చేయనియరు, కానీ ఏదో నేను మెల్లగా ట్రై చేస్తున్నా. చూడండి మీరు, ఇప్పుడు విజయవాడ పోని వాళ్ళైతే మీకు అర్థం చూసుకోవచ్చు మీరు. చూడండి, ఇదే అమ్మవారిది గర్భగుడి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అటు పోయి చూపిస్తా కొంచెం లోపలికి పోయినాక. అది గర్భగుడి. మనం కిందికి పోవాలి, ఇంకా చాలా దూరం పోవాలి, ఎట్లకెళ్ళి పోవాలి. చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉంది. లోపలికి పోగానే ఒక వైబ్రేషన్ వస్తుంది, బాడీ మొత్తం షేక్ అవుతుంది. అమ్మవారి మాటలతోటి ఇట్లా మొత్తం ఇట్లా మంచిగా అనిపిస్తుంది. చూడండి. కానీ చిన్న పిల్లల్ని పట్టుకొని వస్తే బాగా కష్టం అబ్బా. ఇది లోపలికి ఎంట్రీ అయిపోయినాము. నా ఫోన్ తీసుకొని గుంజుకుంటారు, ఇంకా నాకు భయం అవుతుంది. కానీ ఏదో నేను మెల్లగా తీస్తున్నా, కానీ తీస్తే మాత్రం ఇవన్నీ డిలీట్ చేస్తారు, ఫస్ట్ కాంచెలు డిలీట్ చేస్తారు. అదే నాకు భయం అవుతుంది. ఇక్కడికైతే చూపిస్తున్నా. ఇక మొత్తం ఫోన్ జేబులో పెట్టేసుకొని బయటకు వచ్చేసినాం. బయట సిచ్యువేషన్ ఇట్లా ఉంటుంది. అమ్మవారి గుడి అది. ఇది గోపురం. గోపురం చూడ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసుకోవచ్చు. ఎంత పెద్ద రష్లో ఇంత వీడియో రికార్డింగ్ చేయాలంటే బాగా కష్టమే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అక్కడనే ఉండబుద్ధి అవుతుంది. ఇవన్నీ నూకేస్తున్నారు. జై భవాని. దర్శనం అయిపోయింది.
మొత్తానికైతే అమ్మవారి దర్శనం అయిపోయింది.
అప్పటి నుంచి దీక్ష చేస్తా దీక్ష చేస్తా అన్నాడు, కానీ అమ్మవారిని చూసినాక కడుపు నిండింది అన్నాడు. స్వామికి అయితే కోరికలు వచ్చినాయి. అమ్మవారిని చూసినాక జై భవాని, కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. మంచి వచ్చింది అమ్మవారు. అమ్మవారిని చూస్తే మంచి అనిపించింది మాకు.
జై భవానీ, జై భవానీ, జై.
ఇది కిందికి దిగేటప్పుడు ఉంటుంది. టాటాయిస్ది మంచిగా ఉన్నది చూడండి, ఎంత బాగుంది. టాటాయిస్ అన్నీ ఎండకి ఎండ సూర్య కిరణాలకి అక్కడ కూర్చొని పోయినాయి. చూడండి ఎంత బాగుంది. ఇది సరౌండింగ్స్. ఇట్లా దానికి లోపల చేయబెట్టకుండా జాయిలు పెట్టారు, లేకపోతే మన వాళ్ళు మొత్తం ఫుడ్ అది చేసి మొత్తం ఖరాబ్ చేస్తారు వాటర్ని. చూడండి ఎంత బాగుంది. ఇక దిగుతున్నాం కిందికి. దిగేటప్పుడు ఇట్లా ఉంటుంది. వాళ్ళు ఎవరు చూడలేదు తాబేలని, అందుకే అట్లాగే వస్తున్నారు. మేము ఇట్లా చూసుకుంటూ వస్తున్నాం. ఇంకో శివుడి గుడి కూడా ఉంటుంది లోపలనే పైన, ఆయన చూపించలేదు, అక్కడ వీడియో తీయనీయలేదు. ఏడికి పోయినా కానీ ఫోన్లు పోలీసు వాళ్ళు ఫోన్లు గుంజుకుంటుర్రు, అందుకని తీయలేకపోతున్నా. కానీ దొరికినవి అయితే క్యాచప్ చేస్తున్నా. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేవాళ్ళు స్కిప్ చేయకండి, వీడియో ఎండ్ వరకు చూడండి. ఎప్పుడు చూసినా కానీ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, చూసుకోవచ్చు. ఇది లాస్ట్కి కిందికి వచ్చినాక ఇక కిందికి వెళ్ళి డైరెక్ట్గా బయటికి వెళ్ళడమే. ఇదే కింద ఇక్కడనే అన్నదానం పెడతారు పక్కకి. ఒక స్టోరీ తెలుసా మీకు? రిక్షా తొక్కుంటూ పోయే వారికి అమ్మవారిని పిలిచి ఇట్లా నేను దింపండి అని చెప్పి స్టోరీ ఉంటుంది చూసిరా, అది ఇక్కడనే జరిగింది. అమ్మవారు నిజంగా ప్రత్యక్షమైన స్థలం ఇది. ఇది రియల్ హిస్టరీ స్టోరీ. ఇది నిజంగా చూస్తే నాకైతే మస్తు అనిపించింది. అదృష్టం అసలు నాకు ఇది నేను చూడడం అనేది. మీకు చూపిస్తున్నా అంటే ఇంకా మీరు ఈ వీడియో చూసే వాళ్ళకైతే మీకు కూడా అదృష్టమే. అమ్మవారు తిరిగిన స్థలం ఇదంతా ఎంత బాగుంది చూడండి. మేము లైన్ కట్టినప్పుడు అయితే వీళ్ళు పోయేటోళ్ళని చూసేటోళ్ళం, బా ఇంక వీళ్ళు మంచిగా దర్శనం చేసుకుని వచ్చిళ్ళు, మేము ఎప్పుడు పోతామో అని. ఇప్పుడు వాళ్ళు చూస్తున్నారు మమ్మల్ని.
నేను కొడతాను అది.
बरसाने की छोरी राधा गोरी
కొంటే బంగారం సింగారం
చలో
రావాలా బాబు, రావాలి. మళ్ళా మళ్ళా దొరికాయి, మళ్ళా మళ్ళా దొరికాయి. లేటెస్ట్
కాఫీ. अरे इधर इधर इधर। क्या हो ये तुम ऐसा कर रहे?
అన్న బిస్కోతిన్ బిస్కోతిన్ బిస్కోతిన్
2-3 వేలు దిగింది ఒకవేళ
ములక్క
ఖరాబ్ అయితే ఖరాబ్ అవుతుంది.
ములక్క డాగ్ డాగ్.
No, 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 no.
దర్శనాలన్నీ అయిపోయినాయి. ఇంకా వచ్చేసినాం. ఇక మాతో అయితలేదు, ఇక ఘోరము టైట్ అయిపోయినాం. మా వాడు ఒక్కనే కూర్చొని నిద్రపోతుండు, వాడు ఈడిగా నిద్రపోతాడు. ఇట్లా ఇంకా కరీంనగర్ స్టార్ట్ అయిపోతున్నాం. టికెట్లు బుక్ చేసుకున్నాం.
ఇంటికి పోతున్నాం.
ఇగో ఎక్కినాం ఇప్పుడే ట్రైన్ అయితే. ఇగో మంచిగా సీట్లు అయితే ఫ్రీగా దొరికినాయి. పోయినసారి అయితే బాగా మన జనరల్ ఎక్కి బాగా ఇబ్బంది పడ్డాం. అందుకే ఫస్ట్ టైం మేము బుక్ చేసుకొని ఎక్కినాం. ఇక వెళ్తున్నాం. నెక్స్ట్ కరీంనగర్లోనే దిగినాక కలుద్దాం. జై భవాని.
జై భవాని.
ఒక అప్డేట్ ఇస్తాం చూడండి.
వేసేసాడు గ్యాప్ లా పండుకొని లేచి ఇప్పుడే. సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోర్రి, లైక్ చేయండి, ఫాలో చేయండి.
చేస్తే షికారి కాలుతో హుషారి వద్దు తెలుసు కదా. కాళ్ళు
కాలు అంటారు పెట్టే. మొత్తానికి అయితే వరంగల్ దిగేసినాం. వరంగల్ దిగేసి మళ్ళీ బస్సు పట్టుకొని మళ్ళీ కరీంనగర్ పోవాలి. మస్తు నిద్ర వస్తుంది, నాది నిద్ర లేదు కదా.
పండుకుంటే అయిపోదు అన్న అల్లనే ట్రైన్లో.
పండుకున్నా కానీ
కేదార్నాథ్ పోయేది.
ప్రశాంతంగా వండుకుని ఉండదు. ఇంట్లో వండుకున్నది వేరే ఉంటుంది, బయట వండుకున్నది వేరే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది వరంగల్ రైల్వే స్టేషన్. ఇది
వరంగల్ రైల్వే స్టేషన్ ఎంట్రీ ఇది, లోపలికి పోడు అన్నట్టు ఇది చూసుకోవచ్చు.
స్టార్ట్ అయిపోయినాం కరీంనగర్కి. కరీంనగర్ పోయి ఇంకా బతుకమ్మ అయ్యాలా. సారీ అంటే రేపు పడుతుంది వీడియో, అంటే మీకు లేట్గా వస్తుంది వీడియో. బతుకమ్మ కూడా చూపిస్తా, అంటే ఈ బ్లాగ్లో చూపిస్తా, నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తా. ఇంటికి పోతున్నా ఇక ఆల్రెడీ బస్సులోనే ఉన్నా, మొత్తం అలసిపోయినాం. సో నెక్స్ట్ వీడియోతో కలిసేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి. చలో రైట్.